ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు మరో మంచి అవకాశం. నలభై తొమ్మిది పోస్టులతో భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ వివరాల కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు మనం తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా నలభై తొమ్మిది పోస్టులను భర్తీ చేస్తున్నారు. జనరల్ కేటగిరీలో ఇరవై ఒకటి ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు పన్నెండు, ఎస్సీ వాళ్ళకు ఎనిమిది, ఎస్టీ వాళ్ళకు నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ టోటల్ నలభై తొమ్మిది పోస్టులలో కేటగిరీ వైజ్గా అంటే డిపార్ట్మెంట్ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రతి డిపార్ట్మెంట్లో ఐదు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. యాక్చురియల్లో ఐదు వేకెన్సీస్, ఫైనాన్స్కి సంబంధించి ఐదు, లాకి సంబంధించి ఐదు, IT and research స్ట్రీమ్కి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవయో తేదీ వరకు అవకాశం కల్పించారు. Phase one online preliminary examination object టైప్లో నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి ఈమెయిల్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ తెలియజేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అప్పర్ షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబల్స్కి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, పర్సన్ విత్ డిజబిలిటీ ఉన్నట్టయితే ఎస్సీ ఎస్టీలకు పదిహేను సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు పదమూడు, జనరల్ కేటగిరీలో పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల విద్యార్హతలు ఈ విధంగా ఉండాలి. యాక్చురియల్కి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఫైనాన్స్ సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ విత్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. లాకి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. వీరు డిగ్రీ ఇన్ లా కంప్లీట్ చేసి ఉండాలి. ఐటీకి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. వీరు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు అర్హులు. రీసెర్చ్కి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. Master degree or two years post graduation diploma in economics complete చేసిన వారు అర్హులు. జర్నలిస్ట్ సంబంధించి ఇరవై నాలుగు ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఫేజులో ఆన్లైన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు, ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. తర్వాత ఫేజ్ టూలో డిస్క్రిప్టివ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫేజ్ త్రీలో డిస్క్రిప్ట్ ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫేజ్ టూలో డిస్క్రిప్టివ్ ఎగ్జామినేషన్లో త్రీ పేపర్స్ ఉంటాయి. First paper, first two, second paper and third paper అని.
ఫేజ్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి టోటల్గా రీజనింగ్, టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్ ఉంటాయి. టెస్ట్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి నలభై క్వశ్చన్ నలభై marks, test of general awareness సంబంధించి నలభై క్వశ్చన్స్ నలభై మార్క్స్, టెస్ట్ ఆఫ్ క్వాంటిటీ ఆప్టిట్యూడ్కి సంబంధించి నలభై క్వశ్చన్ నలభై మార్క్స్. టోటల్గా one sixty questions one one sixty marks ఉంటాయి. టైం వచ్చేసి నైంటీ మినిట్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజ్లో నిర్వహిస్తున్నారు. ప్రతి తప్పు సమాధానానికి వన్ బై ఫోర్ మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫేజ్ టూలో డిస్క్రిప్టివ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Descriptive exam will be intimated to the candidates concern along with the call letter ద్వారా డిస్క్రిప్టివ్ పేపర్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరుగుతుంది. డిస్క్రిప్టివ్ పేపర్లో టోటల్గా త్రీ పేపర్స్ ఉంటాయి. ఇంగ్లీషు పేపర్ టూలో economics and social issues, paper త్రీలో ఇన్సూరెన్స్ అండ్ మేనేజ్మెంట్కి సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఈచ్ పేపర్ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. సిక్స్టీ మినిట్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా three hundred questions one eighty minutes time ఇవ్వడం జరుగుతుంది. Phase two descriptive examination paper and paper one, paper two and paper three వచ్చేసి వీటికి సంబంధించి ఇంగ్లీష్ మరియు హిందీలో ఈ ఎగ్జామ్ అయితే రాయడం రాయాల్సి ఉంటుంది. పేపర్ త్రీ వచ్చేసి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై నాలుగు వేల ఐదు వందల రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు విజయవాడ, గుంటూరులో ఎగ్జామినేషన్ సెంటర్ ఉంటుంది. తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు. నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching.